అందరికీ నమస్కారం ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన లిక్కర్ స్కామ్ ఒక అంతర్జాతీయ స్థాయి స్కామ్ నేననేది ఏంటంటే బహుశా దేశంలో ఏ దేశంలో అయినా ఒక లక్ష ముప్పై వేల కోట్లు ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్ నో డిజిటల్ పేమెంట్ నో ఐ మీన్ చెక్ పేమెంట్ ఆర్ ఫోన్పే ఓన్లీ క్యాష్ ఆనాడు ప్రైమ్ మినిస్టరు మోడీ గారు డిజిటల్ ఇండియా డిజిటల్ ఇండియా అని చెప్పి పదే పదే చెప్పాడు క్యాష్ ట్రాన్సాక్షన్స్ తగ్గించమని ఈయన క్యాష్ ఆంధ్రప్రదేశ్గా మార్చాడు ఈరోజు ఎంక్వైరీ జరుగుతుంది ఆ ఎంక్వైరీలో కూడా అసలు లోతుగా పోవాల్సిన అవసరం ఉంది సిఐడికి ఏదో మూడు వేల రెండు వందల కోట్లు అంటున్నారు మీరు కానీ అనఫిషియల్ సేల్స్ మీరు అకౌంట్లోకి తీసుకోవటంలా నేను ఒక మాట అంటాను ఈడీ ఇంత మనీ లాండరింగ్ మీ లెక్క సిఐడి లెక్క నేను తర్వాత కూర విషయాలు చెప్తాను మూడు వేల రెండు వందల కోట్లు అంటే ఈడీ ఎందుకు ఎంటర్ కాదు అసలు అప్పుడు కూడా నైన్టీన్ టు ఫోర్టీన్ బిట్వీన్ నైన్టీన్ అండ్ ఫోర్టీన్ ఇన్ని వేల మోర్ దాన్ వన్ ల్యాక్ క్రోర్స్ ఒక లక్ష ముప్పై వేల కోట్లు ట్రాన్సాక్షన్ దానికి అసలు అప్పుడు ఎందుకు క్వశ్చన్ చేయలేదు సిబిఐ కానీ ఈడీ కానీ ఇప్పుడు కూడా సిఐడి ఎంక్వైరీ చేస్తుంది క్లియర్గా సమాచారం బయటకు వస్తుంది ఎవిడెన్సు ఇంకా ఎందుకు ఈడీ ఎంటర్ కాదు నేనేమంటానంటే బోఫోస్ కుంభకోణం రెండు వేల ఎనభై తొమ్మిది రాజీవ్ గాంధీని కొంప ముంచేసింది అరవై కోట్లు బోఫోస్ కుంభకోణం ఓన్లీ సిక్స్టీ క్రోస్ అయిపోయినాడు రాజీవ్ గాంధీ పాపం రెండు వేల పద్నాలుగు టూ జీ స్కామ్ మన్మోహన్ సింగ్ అయిపోయినారు ఈ రెండు స్కామ్స్తో అసలు నేషనల్ పార్టీ గుర్తు జాతీయ హోదా కోల్పోయే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి వచ్చింది బట్ ఇది అది అరవై కోట్లయితే ఒక దేశంలో ప్రధానిని ప్రజలు మట్టు పెడితే ఇదంతా ఆషామాషీ కేసా ఇది అషమసి ఇది అంటే ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను మీరు లెక్కలేసినారు మధ్యలో కరోనా ఓన్లీ కరోనా టైంలో రెండు వేల ఇరవై మార్చ్ ఇరవై మూడు నుంచి మే నాలుగు ఓపెన్ చేసేసారు షాప్స్ క్లోజ్ అయింది లెస్ దెన్ టూ మంత్స్ ఒక మాట నేను అడుగుతుండ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఐఎంఎల్ కేసెస్ మూడు లక్షల ఎనభై నాలుగు వేలు మధ్యలో జగన్మోహన్ రెడ్డి టైంలో ఇరవై ఇరవై ఒకటి లక్ష ఎనభై ఏడు వేల ఒక లక్ష ఎనభై ఏడు వేల యాభై తొమ్మిది వేల నూట ముప్పై ఒక్క కేసులు సేల్స్ అంటే మూడు లక్షల ఎనభై నాలుగు నుంచి లక్ష ఎనభై ఏడు వేలు ఒకే ఊ లగ్రి కరోనా ఇరవై ఒకటి ఇరవై రెండు రెండు లక్షల అరవై మూడు వేల కేసులు బీర్ అయితే బీర్ కేసెస్ అయితే పర్ మంత్ పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇరవై మూడు లక్షల కేసెస్ పంతొమ్మిది ఇరవైలో పదిహేడు లక్షల డెబ్బై నాలుగు వేలు ఇరవై ఇరవై ఒకటిలో నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు లక్షల డెబ్బై తొమ్మిది వేలు నేనేమంటానంటే ఇక్కడ జరిగిన దోపిడీ కేస్కి ఒక్కొక్క టైప్ ఆఫ్ బ్రాండ్కి చీప్ బ్రాండ్కి నూట యాభై రూపాయలు నేను ఉండింది చెప్తుండా ఇంకొక బ్రాండ్కి రెండు వందల యాభై ఇంకో బ్రాండ్కి మూడు వందల యాభై ఆరు వందలు ఒక్క కేస్ అంటే నలభై ఎనిమిది స్మాల్ బాటిల్స్ క్వార్టర్ బాటిల్స్ ఉంటాయి అవి సపోజ్ ఒక్క దాంట్లో ఒక బాటిల్ నూట యాభై రెండు వందల యాభైకి అమ్ముతారు బయట ఇది త్రూ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ స్కానింగ్ చేసి షాప్స్కి పంపిస్తారు ఇక్కడ కసిరెడ్డి అండ్ టీమ్ జగన్మోహన్ రెడ్డి టీం చేసింది ఏంటంటే స్కానింగ్కి పోకుండా డిపోకి పోకుండా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ డిపోకి పోకుండా డిజిటలరీ టు నేర్గా సేల్స్ ఎందుకంటే ఆ స్టాఫ్ వాళ్ళు వాళ్ళు పెట్టుకున్న షాపులు అది అని ఈరోజు సిట్ తేల్చాల్సిన అవసరం ఉంది నేను చెప్పిన సేల్స్ అంతకుముందు తెలుగుదేశం టైంకి ఇప్పటికీ మధ్యలో ఎందుకు వచ్చింది ఇది ఎందుకంటే అనఫిషియల్ సేల్స్ డిపోకు పోకుండా నేరుగా అమ్మిన సేల్స్ ఎంత అందుకని మూడు వేల రెండు వందల కోట్లు కాదు మోర్ దెన్ టెన్ థౌజండ్ క్రోర్స్ పదివేల కోట్ల పైన నేను సజ్జల శ్రీధర్ రెడ్డి ఈరోజు అరెస్ట్ అయినాడని వచ్చింది ఎస్పీవై ఎస్పీవై ఇండస్ట్రీ నంద్యాల ఆయన తెలుగుదేశంలో ఉన్నాడు నేను నంద్యాల భయాలక్షణప్పుడు మాతో ఉన్నాడు ఆ తర్వాత పంతొమ్మిది గవర్నమెంట్ మారిన తర్వాత పత్రికల్లో వచ్చే వార్తలు విని సజ్జల శ్రీధర్ రెడ్డికి నేను ఫోన్ చేసి అడిగా ఏందయ్యా మీ డిజిటల్ రీలు మీదేదో వాళ్ళు పెత్తనం చేస్తున్నారంటే అన్న మా ఎస్పీవై ఇండస్ట్రీ మేము కష్టపడి పెట్టుకున్న డిస్టిలరీ మిథున్ రెడ్డి చేతిలోకి వెళ్ళిపోయిందని నాకు చెప్పాడు స్వయంగా ఈరోజు అరెస్ట్ అయి ఉన్నాడు ఇది ఎక్కడన్నా డెమోక్రసీలో నువ్వు డిస్టిలరీ వ్యాపారం చేసేదాన్ని ఆఖరికి మాగుంట శ్రీనివాసు రెడ్డి ఎంపీకి సంబంధించిన మెక్డవల్ సింగరాయ కొండలో మూసుకునే పరిస్థితి వచ్చింది మెక్డవల్ కంపెనీ మీరు అడిగిన లంచాలు మేము వీలేమంటే మూసేసి నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ మూసేయండి మేము తయారు చేసి అమ్మండి అయ్యే తాగి చావండి డెమోక్రసీ అసలు ప్రజాస్వామ్యం బతికిందా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వైసీపీలో దురదృష్టకరమైన పరిస్థితులు అందుకే నేను చెప్తుండా మీ పార్టీ ఇప్పుడు ఎస్జిఎస్ ల్యాబొరేటరీ అది టాప్ ల్యాబొరేటరీ ఎస్జిఎస్ ల్యాబొరేటరీ చెన్నై ఐఎస్ఐ మోక్ ఉంది వాళ్ళు ఏమి ఇచ్చారు టెస్ట్లలో ఒక్కొక్క బ్రాండ్ మూడు బ్రాండ్లు వాళ్ళు టెస్ట్ చేశారు ఆంధ్రా గోల్డ్ నైన్ సిహార్స్ సిల్వర్ స్లైఫ్ విస్కీ గోల్డ్ విస్కీలో టెస్ట్ చేస్తే కనుగొన్న రసాయనాలు పైరోగలాల్ ఐసోపులరిక్ యాసిడ్ ఏ బ్రాండ్లో గోల్డ్ విస్కీలో విషపూరిత రసాయనాలు పైరోగలాల్ ఐసోపొలరిక్ యాసిడ్ రెండో బ్రాండ్ సిల్వర్ స్ట్రైప్ విస్కీ దాంట్లో ఏం కనుగొన్నారు పైరోగలాల్ ఐసోపొలరిక్ యాసిడ్ డైఇనాల్ థాలెట్ ఎస్ఎస్ ల్యాబరేటరీ ఇచ్చిన మూడో బ్రాండ్ సీహార్స్ విస్కీ దాంట్లో పైరోగలాల్ ఐసోపోలరిక్ యాసిడ్ డైఇనాల్ థాలెట్ దీంట్లో ఇవి తాగితే వచ్చే మనుషులకి ఆరోగ్యాలు పోవటం ప్రాణాలు పోయేదానికి కారణాలు దీంట్లో రసాయనాల గురించి చాలా క్షుణ్ణంగా రాసి ఉంది నేను అప్పట్లో సార్లు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టా రెండు వేల ఇరవై మే ఐదో తేదీ నేను చెప్పా రెండు వేల ఇరవై మూడు జూన్ పద్నాలుగు చెప్పా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పదహారు చెప్పా ఏం ఉపయోగం మాకెవరు ఎదురు మాకు డబ్బు ఉంటే చాలా అనుకున్నారు నేనేమంటాను మనుషుల ప్రాణాలు తీసే హక్కు నీకు ఎక్కడిది అంటాను ఈరోజు పెహల్గాంలో ఇరవై ఆరు మంది చనిపోతే ప్రపంచం ప్రపంచం అన్యాయంగా చనిపోతే ఇక్కడ నీ మందు దాగి ఈ మందు దాగి కల్తీ మధ్యం తాగి చనిపోయింది ఎవరు ఎస్సీలు ఎస్టీలు బీసీలు ఎస్సీలు ఎస్టీలు బీసీలు ఎంత మేము పొగతోట ఏరియా ఉంది నెల్లూరు టౌన్లో అక్కడ నంబర్ ఆఫ్ హాస్పిటల్స్ ఉంటాయి సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అక్కడే ఉంటాయి మేము అక్కడికి చాలామంది పేషెంట్స్ చూడడానికి పోయినాం చనిపోయిన పేషెంట్స్ ఈ మందు దాగి చచ్చిపోయినాడయ్యా అని వాళ్ళ కుటుంబం రోధిస్తుంటే డాక్టర్స్ చెప్పేవాళ్ళు కేవలం లివర్ దెబ్బతినది ఆ మందు దాగి ఆ చీప్ లిక్కర్ దాగి దానికి ఎవరు కారణం అంటాను ఒక ఒక ముఖ్యమంత్రి ప్రజల చేత ఓట్లు ఎంచుకొని ఆ ప్రజల ప్రాణాలు తీయటం ప్రజల జోబిల్లో డబ్బులు తీసుకోవటం ప్రజల ప్రాణాలు తీయటం ఎక్కడన్నా చూసామా అని అడుగుతున్నా నేను అందుకని దీనికి వెంటనే ఢిల్లీలో కేజ్రీవాల్ వంద కోట్లు ఒక ముఖ్యమంత్రి ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి ఆంధ్ర తెలంగాణ తమిళనాడు ఇంతమందిని అరెస్ట్ చేశారే వంద కోట్లకి ఈడీ ఇక్కడ ఇంచుమించు పదివేల కోట్లు ఇక్కడ రెండు రకాల ఎంక్వైరీ జరగాల అది సిట్ లెవెల్లోనే అయిపోద్దా లేకపోతే సిబిఐ ఈడీ చేస్తే ఒకటి డబ్బు దోచుకోవటం రెండు అనఫిషియల్ సేల్స్ చేసుకోవటం మూడు నాసిరకం మందు తాగిచ్చి ప్రజల్ని ప్రాణాలు తీయటం ఒక మనిషికి ఏదన్నా జరగరానిది జరిగి ఒక కర్రో కత్తి జరిగి మనిషి ప్రాణం పోతే ఆవేశంలో జైలు శిక్ష వేస్తారు యావజ్జీవ కాల కారాగార శిక్ష ఇక్కడ ఎన్ని వేల ఎన్ని వేల కుటుంబాల ఎన్ని వేల మంది ప్రాణాలు తీసి లక్షల మంది ఆరోగ్యానికి అనారోగ్యానికి కారణమైన దాని గురించి మీకు ఏమని చెప్పాలా అని చెప్పేసి అడుగుతుండ ఈ సేల్స్ ఓన్లీ ఫార్టీ టూ డేస్ బ్రాందీ షాపులు మోసారు కరోనా టైంలో నలభై రెండు రోజులు మోసారు కోరపుడు తెరిశారు ఎందుకు మధ్యలో ఇంత పెద్ద ఎత్తున సేల్స్ పడిపోయినాయో చెప్పాలా అక్కడికి ఎంత అంటే ఆ డబ్బు మీద మోజ్ ఏంటంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటప్పుడు ఒక మూడు సీసాలు తెచ్చుకోవచ్చు చట్టం అది ఎప్పటినుంచో ఉన్న చట్టం అది కూడా బార్డర్లో ఆపేసేసి ఒక్క సీసా కూడా తెచ్చుకోవడానికి లేదు మేము చెప్పిందే తాగాలంటే ఏంటి ఏ డెమోక్రసీ సచ్చిందని చెప్పేసి నేను చెప్పింది అందుకే అందుకంటే ఇంకొకటి లేదు ఈరోజు ఈ రెండు రకాల ఎంక్వైరీ ఒకటి డబ్బు ఒకటి ప్రజల ప్రాణాలు రెండు చేయాలని చెప్పేసి నేను కోరుతుండ ఇది టోటల్ తాడేపల్లి ప్యాలెస్కి సంబంధం లేదు ఓన్లీ లోటస్ పాండ్ టోటల్ లోటస్ పాండ్ అందరికీ తెలుసు ఇప్పుడు ఆ ముద్దాయిల పేర్లు చూసినప్పుడు వాళ్ళందరికీ కంప్లీట్గా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి తోపాటు ఉండే వాళ్ళందరికీ అందరు కలిసి పెత్తనం చేసుకున్నారు డిస్టిల్లీస్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు కల్తీ మద్యం తయారు చేయించారు అఫిషియల్గా క్రేట్కి ఇంతని తీసుకున్నారు నూట యాభై నుంచి ఆరు వందల దాకా అనఫిషియల్గా కేసుకి అరౌండ్ టెన్ థౌజండ్ రూపీస్ ఒక యా నలభై ఎనిమిది సీసాల క్రేట్లో నూట యాభై నుంచి బ్రాండ్ని బట్టి ఆరు వందలు తీసుకుంటే అది ఇరవై రూపాయలు డిజిటల్ డిజిటల్రీకి ఒక సీసాకి అప్రాక్సిమేట్గా అనుకోండి ఇరవై రూపాయలు పే చేస్తే బయట రెండు వందలకి అమ్ముతారు ఆ ఇరవై రూపాయల్లో వీళ్ళకి మూడు రూపాయలు నాలుగు రూపాయలు వచ్చింది కానీ అనఫిషియల్లో రెండు వందల రూపాయలకు అమ్ముకున్నారు డిజిటలరీకి ప ఇరవై రూపాయలు ఇచ్చి రెండు వందల రూపాయలకు అమ్ముకున్నారు సో అతి పెద్ద నేను అందుకే నేను చెప్తున్నాను నేషనల్ కాదు ఇది ఇంటర్నేషనల్ లెవెల్ ఇంటర్నేషనల్ జోబిలో డబ్బులు ఉంటే తప్ప జోబిలో డబ్బులు పెరుక్కున్నారు ప్రాణాలు పెరుక్కున్నారు అందుకని ఇది ఆషామాషీ విషయం కాదు ఇది నేను చెప్పాను ఇప్పుడు బోఫోర్స్ కుంభకోణం అరవై కోట్లు టూ జీ స్కామ్ ఒక ప్రధానమంత్రిని ఇంటికి పంపించేసింది అరవై కోట్లకి ప్రధానమంత్రిని ఇంటికి పంపించింది వంద కోట్లు ఢిల్లీ స్కామ్కి ఒక ముఖ్యమంత్రి నుంచి ఒక డిప్యూటీ సీఎం దగ్గర నుంచి మూడు రాష్ట్రాల్లో ఉండే కనెక్షన్ ఉండే వాళ్ళందరినీ జైలుకి పంపించింది బట్ ఎవరు పోవాలా ఎవరు పోవాలంటాను వీళ్ళు పోతే సరిపోతా ఎవరికి చెందింది ఆ డబ్బు ఎవరు వేల కోట్లు దోచుకున్నాడు ఏ కుటుంబం దోచుకుంది ఏ కుటుంబం ఎన్ని కుటుంబాల ప్రాణాలు తీసింది ఏ కుటుంబం దురాశ వల్ల ఎన్ని కుటుంబాలు మంచం ఎక్కాయి ఇది తేలాల్సిన అవసరం ఉంది ఇది ఆషామాషి కాదు నేను నేను చెప్పేది ఏంటంటే నేను ఎమోషనల్గా చెప్తుండ నేను చూసా నేను హాస్పిటల్స్కి వెళ్ళా వాళ్ళ రోదన విన్నా ఒక్క విలేజ్లో ఒక్క ముద్దు మూడిలో పదిహేడు మంది చనిపోయినారని చెప్పేసి మనుబోలు మండలం నేను ఏదో ఒక సభ పెట్టుంటే ఉంటే ఆ వీడియోస్ వచ్చి మా వాళ్ళందరూ చచ్చిపోయినారయ్యా ఆ మందు దాగి ఆ మందు దాగి అని చెప్తే గుండెలు తరుక్కుపోతాయి సో ఇది సీరియస్గా తీసుకోండి ఈడీ ఎందుకు ఎంటర్ కాదు కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలా ఇంత పెద్ద వైలేషన్ ప్రత్యక్షంగా కనిపిస్తుంది నడి బజార్లో పెట్టి డబ్బులు దోచుకొని వేల కోట్లు దోచుకొని వేల మంది ప్రాణాలు తీసి లక్షల మంది అనారోగ్యానికి కారణమైన ఈ స్కామ్ మీద వెంటనే ఈడీ సిబిఐ అందరూ ఎంటర్ అయిపోవాలా అసలు ఎవరికి అల్టిమేట్గా బిగ్ బాస్ అల్టిమేట్గా బిగ్ బాస్కి ఎవరైతే దురాశకి ఏ బిగ్ బాస్ దురాశ వల్ల ఇది జరిగిందో ఆ ఫ్యామిలీ వల్ల వాళ్ళు కటకటాలు లెక్క పెట్టక అంటున్నాను నేను ఒక చిన్న తప్పు చేస్తే జైలుకి పంపిస్తున్నారు ఒక చిన్న ఒక పదివేలు ఎవరైనా లంచం తీసుకుంటే ఆఫీసరు ఏసీబీ వచ్చేసేసి జైలుకి పంపిస్తుంది ఎవరికైనా చట్టాలకు అతీతులా అని అడుగుతున్నాను చట్టాలకు అతీతులా అని అడుగుతున్నాను ఇంత బహిరంగ బజారు దోపిడీని మనం ఎప్పుడూ చూడలేదు జరుగుతుంటాయి ఆ పనిలో కాంట్రాక్ట్ తీసుకున్నాడు లేకపోతే ఇది ఇక్కడ తీసుకున్నాడు అది ఎక్కడ తీసుకున్నాడు ఆ కాంట్రాక్ట్లు ల్యాండ్ స్కామ్స్లో తిన్నారని చెప్పి వింటుంటాం ఎంక్వైరీలు జరుగుతుంటాయి యాక్షన్ తీసుకుంటుంటారు బట్ డబ్బు దోచుకునేది చూసాము ప్రాణాలు దోచుకునేది చూడలేదు ఇది ప్రాణాలు దోచుకోవటం పేదోళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి నువ్వు వేల కోట్లు సంపాదించుకున్నావు నువ్వు పనిషబుల్ శిక్షార్హుడివి నువ్వు అందుకని కేంద్ర ప్రభుత్వం వెంటనే ఎంటర్ కావాలా ఇది ఆషామాషి విషయం కాదు అని అంటున్నా నేను చిన్న విషయం కాదు అంటున్నా నేను ఇటువంటిది బహుశా దేశంలో ఇప్పటికి జరగలేదు దేశంలో జరగలేదు సీరియస్గా తీసుకోమని పదే పదే చెప్తున్నాం నేను అంతకుముందు మూడు సార్లు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాను రెండు వేల ఇరవైలో ఇరవై మూడులో పెట్టాను ఇదే చెప్పాను మొత్తం నా దగ్గర డేటా అంతా ఉంది కంప్లీట్ డేటా ఉంది ఎస్జిఎస్ ల్యాబొరేటరీ ఇచ్చిన ఎస్జిఎస్ ల్యాబొరేటరీ ఇచ్చిన రిపోర్ట్లన్నీ ఉన్నాయి ఇదంతా ఎస్జిఎస్ ల్యాబొరేటరీ ఇచ్చిన టెస్ట్ రిపోర్ట్స్ అదేమి ఆర్డినరీ ల్యాబొరేటరీ కాదు చెన్నైలో ఒక దానికి ఒక గుర్తింపు ఉంది ఐఏసి రికగ్నిషన్ ఉంది ఇవన్నీ ఫ్యాక్ట్స్ చెప్తున్నాను నేను నేను ఒకటే ఒక పాయింట్ అడుగుతున్నాను ఈ రైటు లెఫ్ట్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర నుంచి ధర్మాన్ ప్రసాద్ నుంచి వాళ్ళు ఎవరెవరు ఉండారో పెద్ద పెద్ద నాయకులు అందరూ ఒక్కరు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈ క్యాష్ ట్రాన్సాక్షన్ కరెక్టు ఈ ముందు తాగినందువల్ల ఎవరు చావలేదు చెప్పండి ఎందుకు ఇన్ని లక్షల క్రేట్లు మధ్యలో తగ్గిపోయినాయి చెప్పండి ప్రజలు తాగడం మానేసేసారా నువ్వు మద్యపాన నిషేధం పెడతానని మోసం చేసిన వాడివి నువ్వు మద్యపాన నిషేధం అమలు చేస్తానని చెప్పి వాళ్ళని మద్యపానానికి గురి చేసి కల్తీ మద్యానికి గురి చేసి ప్రాణాలు తీసినోడే నువ్వు సో ఇది క్షమించరాని నేరము నేను ఆవేదనతో చెప్తున్నాను వెంటనే ఈడీ సిబిఐలు ఏమేమి ఎంటర్ అవుతాయి నేర పరిశోధన సంస్థలు వచ్చి ఎంటర్ కావాలా అసలు పేదోళ్ల ప్రాణాలు పేదోళ్ల జోబులు పేదోళ్ళ పేదోళ్ల ఆరోగ్యాలని బలి చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి నాకు శ్రీధర్ శ్రీధర్ రెడ్డి చాలా క్లియర్గా చెప్పాడు మిథున్ రెడ్డి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు ఇప్పుడు అదే వస్తుంది పత్రికల్లో నేను గవర్నమెంట్ మారంగానే ఫోన్ చేశా ఎంపీ మాగుని శ్రీనివాస్ మెక్డవల్ కంపెనీ వాళ్ళు చెప్పేసారు మేము మీరు అడిగే లంచాలు మేము ఇస్తే ఇంటర్నేషనల్ లెవెల్లో ఇతర దేశాల్లో మేము బుక్ అయితే లంచం ఇచ్చాము వేరే కంట్రీలో లంచం ఇచ్చామన్నా ఆ దేశంలో మమ్మల్ని పనిష్ చేస్తారు అంటే డిజిటల్ రీ చేసావు ఏమి డిజిటల్ రీ చేసావు మెక్ డిజిటల్ డిస్టలరీని మోయించావు ఏమేమి తెరిపించావు ఏమేమి నడిపించావు ఇంకో మాట చెప్తున్నారు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు నిన్న చంద్రబాబు ఇచ్చే డిస్టిలరీ చంద్రబాబు డిస్టిలరీస్కి ఇస్తే నాసిరకం మందు తయారు చేయిస్తాడా చంద్రబాబు టైంలో మంచి కంపెనీలు ఆపేసిస్తాడా చంద్రబాబు టైంలో డబ్బులే ఎత్తుకోపోవాలని చెప్పాడా చంద్రబాబు టైంలో ఈ ముందే తాగి చావండి అని చెప్పి చెప్పాడా వాళ్ళ ఇష్టం ఎవరికి రిస్ట్రిక్షన్ పెట్టలే ఎవరికి వాళ్ళు క్వాలిటీ చేసే సరుకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ టెస్ట్లు చేసి అవి అలో చేస్తే అఫీషియల్గా మీ మాదిరిగా అనఫిషియల్ కాదు మీ మాదిరిగా డిజిటలీస్ హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు ఆయన జగన్మోహన్ రెడ్డి పెద్ద ఉపన్యాసం ఇస్తున్నాడు మొన్న దురదృష్టం ఆ రోజు నువ్వు నలభై మూడు వేల కోట్లు తండ్రి నట్టడం పెట్టుకొని దోచుకున్నావు అది డబ్బు దోచుకున్నావు ఇక్కడ ప్రాణాలు దోచుకున్నావు ఇక్కడ ప్రాణాలు పేదోళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి నా ఎస్టీలు నా బీసీలు అని చెప్పేసి నటిస్తావు దురదృష్టం ఇది దురదృష్టం మన రాష్ట్రం చేసుకున్న ఇది పాపం ఆంధ్ర రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి ఇటువంటి పరిపాలన ఇటువంటి దోపిడీ ఏ ప్రభుత్వం అయినా పొరపాటు జరుగుతాయి ఓకే కసిరెడ్డిది మాత్రం ఆయన బాధపడుతున్నా అంట రెండు వేల కోట్లు ఎత్తేసాడని నాకు చెప్పకుండా